Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. చింతపల్లి గ్రామంలో మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ నాయకురాలు కిల్లి కృపారాణి స్వర్గీయ రాజీవ్ గాంధీ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాబో దినాల్లో కాంగ్రెస్ పార్టీ ఉవ్వెత్తున ఎదగబోతుందని, దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతుందని చెప్పారు. ఈ సందర్భంగా ఆమె కార్యకర్తలు ఉద్దేశించి దీనికి పెద్ద యుద్ధం చేయాలని పేర్కొంటూ, ఆ యుద్ధానికి నేను సిద్ధమంటూ ప్రకటించడంతో కార్యకర్తల్లో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి.
అందరూ నమస్కారం చేసుకోండి. రాజీవ్ గాంధీ అమర్ రహే, రాజీవ్ గాంధీ అమర్ రహే, రాజీవ్ గాంధీ జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్ ఇందిరమ్మ! జై కాంగ్రెస్! చేతులు పైకి లేవాలి కదా గట్టిగా. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సుబ్బారావు గారి నాయకత్వం! సుబ్బారావు గారి నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! భారత ప్రధాని, యువ నాయకుడు ఇందిరా నెహ్రూ కుటుంబ త్యాగాల మీద పునాదులుగా చేసుకుని భారతదేశ వ్యాప్తంగా తిరుగుతున్న మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు అనడానికి ఇదే సంకేతం. అందుచేతనే సుబ్బారావు గారు ఈ యుద్ధానికి నేను సిద్ధం, నేను సైతం, నేను సిద్ధమని మనతో ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.